సినీ ప్రపంచంలో సక్సెస్ కోసం ఎంతో మంది ఎన్నో రకాలుగా కష్టపడతారు. కానీ కష్టంతో పాటు కాస్త లక్కు కూడా ఉండాలని అందరూ అంటారు. అది కూడా నిజమే. ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో అందరి వద్దకూ సక్సెస్ రాదు. వచ్చినా ఆ ఫేము, క్రేజు, నేముని కాపాడుకోటానికి మరింత కష్టపడాలి. మనం సక్సెస్ బాటలో ఉన్నప్పుడు చిన్న స్పీడ్ బ్రేకరు వచ్చి కింద పడినా మళ్ళీ లేచి నిలబడటం కష్టమవుతుంది. వచ్చిన క్రేజ్ని, గుర్తింపును కాపాడుకోలేక తప్పటడుగులు వేసి ఎంతో మంది కనిపించకుండా కాలగర్భంలో కలిసిపోయారు. ఫన్ బకెట్ భార్గవ్ నుంచి ప్రసాద్ బెహరా వరకు ఇదే నిజమైంది. ఇండస్ట్రీకి వచ్చి పన్నెండేళ్లయినా సక్సెస్ అందలేదు. సినిమాల్లో నుంచి యూట్యూబ్కి వచ్చాక టాలెంట్తో నిలదొక్కుకోగలిగాడు ప్రసాద్ బెహరా. కమిటీ కుర్రోళ్ళు సినిమాతో లక్ కలిసి వచ్చి మళ్ళీ బిగ్ స్క్రీన్ మీద బిజీ అయ్యాడు. ఆలోపు కో యాక్టర్ను గెలకటంతో ఇప్పుడు కటకటాల వెనక్కి వెళ్ళాడు. నిజంగా ప్రసాద్ బెహరా నటితో అసభ్యకరంగా ప్రవర్తించాడా? లైంగిక ఆరోపణలు నిజమేనా? రిమాండ్ రిపోర్ట్సులో ఉన్న సంచలన నిజాలేంటి? Watch the story. పంతొమ్మిది వందల తొంభై రెండు జనవరి మూడున ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళంలో జన్మించాడు. తండ్రి ధర్మన బెహరా, తల్లి పార్వతీ బెహరా. ఒక చెల్లి ఉంది. తండ్రి ఓ ఫ్యాక్టరీలో పనిచేసేవాడు. ప్రసాద్ తండ్రి ప్రసాద్ మూడో ఏటనే మరణించటంతో తల్లి పార్వతీ బెహరా కుటుంబాన్ని ఒంటిచేత్తో లాక్కొచ్చింది. ఆమె పెద్దగా చదువుకోకపోవటంతో అంగన్వాడీలో ఆయాగా చేస్తూ కుటుంబాన్ని పోషించేది. ప్రసాద్ బెహరా స్కూలింగ్ అంతా శ్రీకాకుళం ప్రాథమిక పాఠశాలలో చేశాడు. చిన్నప్పటినుంచి సినిమాలంటే ఇష్టం ఉన్న ప్రసాద్ సినిమాల్లోకి వెళ్లి డబ్బు సంపాదించి కుటుంబాన్ని బాగా చూసుకోవాలని అనుకున్నాడు. కానీ దీనికి తల్లి ఒప్పుకోలేదు. చదువులేకపోతే విలువ ఉండదు. చదువు ఉంటే ఎక్కడైనా ఉద్యోగం వస్తుంది అని పట్టుబట్టడంతో వేరే దారిలేని ప్రసాద్ ఇంటర్ పూర్తిచేసి శ్రీకాకుళంలోని గౌట్ కాలేజీలో బీఏ డిగ్రీ పూర్తి చేశాడు. చదువు పూర్తి కావటంతో తన తల్లితో హైదరాబాద్ వెళ్లి జాబ్ ట్రయల్స్ చేస్తాను అని చెప్పి హైదరాబాదుకి వచ్చాడు. ఇలా వచ్చిన ప్రసాద్ బెహరా తన బంధువుల ఇంట్లో ఉంటూ సినిమా అవకాశాల కోసం తిరిగేవాడు. ఎక్కడ ఆడిషన్ జరిగినా వెళ్ళేవాడు. అయితే ప్రసాద్కు యాక్టింగ్లో ఎక్స్పీరియన్స్ లేకపోవటంతో ఎవరూ అవకాశాలు ఇవ్వలేదు. హైదరాబాద్ వచ్చి ఆరు నెలలవుతుంది. అయినా ఏ అవకాశం రాలేదు. బంధువుల ఇంట్లో తాను ఉండటం భారంగా భావిస్తున్నారని తెలిసిన ప్రసాద్ వారి ఇంట్లోనుంచి బయటకు వచ్చేశాడు. ఎక్కడా పని దొరకలేదు. చేతిలో చిల్లిగవ్వ లేదు. హైదరాబాదులో తెలిసినవారు ఎవ్వరూ లేరు. తిరిగి ఊరికి వెళ్ళిపోదామంటే అమ్మకు భారమవుతానేమో అనుకుంటూ హైదరాబాదులోనే ఫుట్పాత్ దగ్గర పడుకుంటూ పోలీసులు స్టేషన్లో పెట్టి భోజనం పెడతారని వేశ్యలతో పాటు పోలీస్ జీపెక్కేవాడు. వారికి ప్రసాద్కి సంబంధం లేదు అని తెలియటంతో పోలీసులు మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయేవారు. ఈ విషయాన్ని స్వయంగా ప్రసాద్ ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు. ఇలా ఎన్నో ఇబ్బందులు పడ్డ ప్రసాద్కి రియల్ ఎస్టేట్లో వేకెన్సీలు ఉన్నాయని పోస్టర్ కనిపించటంతో అక్కడికి వెళ్లి రియల్ ఎస్టేట్లో జాయినయ్యాడు. అక్కడ ఓ మూడు నెలలు పనిచేసి కొంత డబ్బు వచ్చిన తర్వాత జాబుకు రిజైన్ చేసి సినిమా అవకాశాల కోసం తిరగడం మొదలుపెట్టాడు. ఇలా ప్రయత్నాలు చేస్తున్న ప్రసాద్కి చివరికి డైరెక్టర్ మారుతి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా చేరాడు. ఇలా కొందరి పరిచయంతో స్క్రిప్ట్ రైటర్గా, డైలాగ్ రైటర్గా పనిచేస్తూ ఉండేవాడు. ఇలా అంతా సాఫీగా వెళ్ళిపోతుంది అనుకున్న టైంలో ప్రసాద్ జీవితం పెద్ద షాకిచ్చింది. షూటింగ్ స్పాట్కి వెళ్తున్న ప్రసాద్కి యాక్సిడెంట్ అవటంతో తన రెండు కాళ్లకు, తలకు దెబ్బ తగలటంతో కోమాలోకి వెళ్ళిపోయాడు. ఈ విషయం తెలుసుకున్న ప్రసాద్ అమ్మగారు హైదరాబాద్ వచ్చి ప్రసాద్ని శ్రీకాకుళం తీసుకుపోయారు. అలా కొన్నాళ్లకు కోలుకున్న ప్రసాద్ అక్కడే ప్రైవేటు కంపెనీలో పనిచేయటం మొదలుపెట్టాడు. కానీ ప్రసాద్కి ఆ జాబ్ చేయటం ఇష్టం లేదు. అయినప్పటికీ తప్పని పరిస్థితుల్లో ఆ జాబ్ చేస్తూ ఐదు సంవత్సరాలు గడిపాడు. ఇది నా పని కాదు, నేను చేయాల్సిన పని ఇది కాదు అనుకున్న ప్రసాద్ అమ్మ దగ్గరకు వెళ్లి నేను హైదరాబాదు వెళ్తాను, నాకు ఈ పనిమీద ఇష్టం లేదు, ఇష్టమైన పని చేసుకుంటా అని అడగటంతో ప్రసాద్ అమ్మగారు ఓకే చెప్పారు. దీంతో ప్రసాద్ హైదరాబాదు వచ్చి ప్రయత్నాలు మొదలుపెట్టాడు. తెలిసిన మేనేజర్ని ఛాన్స్ అడిగాడు. ఆ మేనేజర్ ప్రసాద్కి ఈటీవీలో వచ్చే హ్యాపీడేస్, అల్లరే అల్లరి సీరియల్స్కి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసే ఛాన్స్ ఇప్పించాడు. ఇలా మళ్లీ కెరీర్ స్టార్ట్ చేసిన ప్రసాద్ లైఫ్ is beautiful సీరియల్లో నటించి తనలోని నటుడిని అందరికీ పరిచయం చేశాడు. కానీ ఆ సీరియల్లో తను చేసిన రోల్కి ఎటువంటి గుర్తింపు రాలేదు. ఇలా ఉండగా ప్రసాద్ మనసు యూట్యూబ్పై పడింది. అలా యూట్యూబ్లో కంటెంట్ రైటర్గా ఎంట్రీ ఇచ్చి తన direction skills, script writing skills నచ్చటంతో I'm pregnant అనే షార్ట్ ఫిల్మ్ ద్వారా యూట్యూబ్లో అడుగుపెట్టాడు. ఆ సిరీస్ అంతగా ఆడకపోయినా ప్రసాద్ యాక్టింగ్ బాగుండటంతో ఆఫర్స్ కుప్పలు కుప్పలుగా వచ్చి పడ్డాయి. ఇలా ఫుల్ జోష్లో షార్ట్ ఫిల్మ్స్ తీసుకుంటూ దూసుకుపోతున్న Prasad breakup soda short film చేస్తున్న టైంలో జాను నారాయణ అనే కో యాక్టర్తో పరిచయం ఏర్పడింది. ఈ పరిచయం మెల్లగా ప్రేమగా చిగురించింది. అలా పెళ్లి విషయం ఇద్దరూ తమ ఇంట్లో చెప్పగా జాను ఫ్యామిలీ వీరి పెళ్లికి ఒప్పుకోలేదు. అయినా పట్టు వదలకుండా పెళ్లికి ఒప్పించారు. దీంతో రెండువేల ఇరవై ఒకటి జనవరి పదిహేనున వీరి పెళ్లి ఘనంగా జరిగింది. పెళ్లి జరిగిన తర్వాత జానూకి సినిమాల్లో ఆఫర్లు రావటం మొదలయ్యాయి. కానీ ప్రసాద్ సినిమాల్లో నటించటానికి ఒప్పుకోలేదు. ఈ విషయంపై ఇద్దరికీ గొడవలు జరగటం మొదలయ్యాయి. అర్థం చేసుకుని సినిమాల్లో నటించటానికి ఒప్పుకుంటాడు అనుకుని పెళ్లి చేసుకుంటే ప్రసాద్ పెళ్లి తర్వాత యాక్టింగ్ వద్దు అనటం తట్టుకోలేకపోయింది జాను. దీంతో ఇద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు జరుగుతుండేవి. దీనికి తోడు ప్రసాద్కి యూట్యూబ్ నుంచి వచ్చే ఆదాయం తప్ప రెండో సోర్స్ లేకపోవటం, ఫ్యామిలీ ఇబ్బందుల కారణంగా జాను రెండు ప్రాజెక్టులకు సైన్ చేసింది. ఈ విషయం ప్రసాద్కు తెలిసి గొడవ చేయటంతో పెళ్లైన రెండు సంవత్సరాలు కూడా కాకుండానే విడాకులకు అప్లై చేశారు. ఇలా ఇద్దరూ విడిపోయి ఎవరి జీవితం వారు బ్రతుకుతున్నారు. మధ్యలో కుటుంబ సభ్యులు, తెలిసిన సన్నిహితులు వీరిని కలిపేందుకు ప్రయత్నించినా ప్రయోజనం లేకుండా పోయింది. ఇలా ప్రసాద్ లైఫ్ ఫుల్ డిస్టర్బ్ అవటంతో మద్యానికి బానిసై కెరియర్పై ఫోకస్ లేకుండా ఉండటంతో చాలా వరకు నష్టపోయాడు. ఒకానొక టైంలో సూసైడ్ కూడా చేసుకున్నాడట.
సమయానికి స్నేహితులు వచ్చి కాపాడటంతో బతికి బయటపడ్డాడు. సూసైడ్ చేసుకున్న విషయం జానూకు తెలిసినా పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ పోవటంతో ప్రసాద్ కూడా జానూపై ప్రేమతో నా జీవితం నాశనం చేసుకుంటున్నాను అని గ్రహించి రెండువేల ఇరవై మూడులో విడాకులు ఇచ్చేశాడు. ఇలా మళ్లీ ఫామ్లోకి వచ్చిన ప్రసాద్ వెబ్ సిరీస్తో ఫుల్ బిజీ అయ్యాడు. ఇలా ఉన్న టైంలోనే ప్రసాద్కి కమిటీ కుర్రాళ్లు సినిమాలో పెద్దోడు క్యారెక్టర్కి ఛాన్స్ వచ్చింది. ఇలా సినిమాల్లో కూడా నటిస్తూ మావిడాకులు, పెళ్లివారమండి, మెకానిక్ అంటూ ఇలా చేతినిండా ప్రాజెక్టులతో దూసుకుపోతుంటే పెళ్లివారమండి, మెకానిక్ వెబ్ సిరీస్లో తనతో కో యాక్టర్గా నటించిన ఓ అమ్మాయి పెట్టిన కేసుతో జైలు ఊచలు లెక్కబెడుతున్నాడు ప్రసాద్. అయితే ప్రసాద్పై కో యాక్టర్ పెట్టిన కేసు నిజమేనా అంటే విచారణ పూర్తయ్యే వరకు చెప్పలేం. అసలు విషయానికి వస్తే ప్రసాద్ బెహరా నటించిన వెబ్ సిరీస్లో నటించిన ఓ నటి ప్రసాద్ తనను అసభ్యంగా తాకాడని చెబుతూ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పెళ్లివారమండి వెబ్ సిరీస్ షూట్ చేస్తున్నప్పుడు తనను అసభ్యంగా తాకాడని, అప్పుడు ఆమెకు నచ్చకపోవడంతో వెబ్ సిరీస్ చేయనని చెప్పి వెళ్లిపోయానని, ఆ తర్వాత ఎన్నోసార్లు సారీ చెప్పడంతో ఒక సంవత్సరం గ్యాప్ తీసుకొని మెకానిక్ అనే వెబ్ సిరీస్కి ప్రసాద్తో మళ్లీ కలిసి నటించడం మొదలుపెట్టానని, అయినప్పటికీ కూడా అతని బుద్ధి మారలేదని, నన్ను టచ్ చేయటం షూట్ లొకేషన్లోనే అందరి ముందు నామీద పడే ప్రయత్నం చేయటం చేస్తున్నాడని, నాతో అతడు మాట్లాడే భాష సరిగా లేదని, ఆ భాష కారణంగా ప్రసాద్ అంటే నాకు భయం వేస్తుందని డిసెంబర్ పదకొండో తేదీన మధ్యాహ్నం రెండున్నర గంటల సమయంలో అందరి ముందు నా బ్యాక్ను అసభ్యకరంగా తాకాడని, ఎందుకు కొట్టావనడిగితే సరైన సమాధానం చెప్పలేదని, సెట్లో ఉన్న అందరూ అది జోక్ అనుకుని నవ్వేశారని, షూట్ చేస్తున్న సమయంలోనే ఎన్నోసార్లు నా బ్యాక్ గురించి అసభ్యంగా మాట్లాడాడని, అంతేకాక నా ముఖం మీద వస్తున్న వెంట్రుకల గురించి కూడా వల్గర్గా మాట్లాడాడని ఫిర్యాదులో వివరించింది కో యాక్టర్. ఆ యాక్టర్ పేరు చెప్పకూడదు కాబట్టి మేము చెప్పలేకపోతున్నాం. ఇదిలా ఉంటే పోలీసులకు ఈ కంప్లైంట్ పద్నాలుగో తేదీన అందటంతో పోలీసులు ప్రసాద్ని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. అయితే ఈ సంఘటనపై కొందరు ప్రసాద్ని కావాలని ఇరికిస్తున్నారని అంటున్నారు. అయితే అతని మాటల ప్రకారం ప్రసాద్ బెహరాకి ఆమె ముందు నుండి మంచి ఫ్రెండట. అయితే ఆ యాక్టర్కి కొంచెం నత్తి సమస్య ఉండటంతో డైలాగులు సరిగ్గా పలకలేకపోవటంతో ప్రస్తుతం తీస్తున్న మెకానిక్ అనే సిరీస్లో ఆమె పాత్రని ప్రసాద్ బెహరా తగ్గించాడట. అయినప్పటికీ ఆమె షూటింగ్ టైంలో డైలాగులు సరిగ్గా పలకలేక ఇబ్బంది పడిందట. దీంతో కోపం వచ్చిన ప్రసాద్ బెహరా అందరి ముందు ఆమెను తిట్టాడట. దీంతో కోపంగా ఉన్న ఆమెకు కూల్ చేయటం కోసం షాట్ ముగిసిన తర్వాత ప్రసాద్ తన స్టైల్లో కామెడీ చేశాడట. అందులో భాగంగా ఆమెతో ఉన్న చనువు కారణంగా ఆమెను టచ్ చేశాడట. కోపంలో ఉన్న లేడీ యాక్టర్ ఫ్రస్ట్రేషన్లో ప్రసాద్పై కేసు పెట్టి ఇంతవరకు తీసుకువచ్చిందని అంటున్నారు. ఆ తర్వాత ప్రసాద్ ఆమెను కన్విన్స్ చేయటానికి వెళ్తే ఆమె తప్పుగా అర్థం చేసుకున్నట్టు ప్రసాద్ బెహరా తన స్నేహితుల వద్ద చెప్పాడట. అయితే ఇది పూర్తిగా ప్రసాద్ బెహరా వర్షన్. మరి నిజానిజాలు ఏంటి? వీరి గొడవ తెలిసిన వారు ఎవరికి మద్దతుగా నిలబడతారు అనే దాన్ని బట్టి కేసు ఓ కొలిక్కి వస్తోంది. మరి మీరేమనుకుంటున్నారు? నిజంగా ప్రసాద్ తప్పు చేశాడా? లేదా అమ్మాయే తప్పుగా అర్థం చేసుకుందా? మీ అభిప్రాయమేంటో మా కామెంట్ రూపంలో తెలియచేయండి.